భాషణలో ఏమైనా మార్పు వస్తుందా? రేపు జగన్ చెప్పేదాన్ని బట్టి మనం చూడాల్సి ఉంటుంది.
సార్ సార్ జిఎస్టీకి బాబు జగన్ భజనలో వింత.
ఇదే ఇప్పుడు భజన మటుకు కామన్, వీళ్ళిద్దరి మధ్య అన్ని విషయాల మీద వీళ్ళు పోటాడుకుంటారు. కానీ కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోదీ నిర్ణయాలను అవే అబ్బో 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 అంటే అబ్బో అబ్బో అని. ఇప్పుడు జిఎస్టీ గురించి నేను మాట్లాడాను, నేను ఈరోజు కూడా మీకు కొద్దిగా క్లారిటీ ఇస్తాను. జిఎస్టీ అనేది ఇంకా చాలా బ్రహ్మాండంగా చేశారని జగన్ ప్రత్యేకించి ట్వీట్ పెట్టి మరి నరేంద్ర మోదీని ఆయన వీటన్నిటిని ఆయన ప్రశంసిస్తే, చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఇంకా అసలు దీని మీద మనం చాలా విస్తృతంగా తీసుకోవాలి, దీన్ని జనంలోకి తీసుకెళ్ళాలి, అయినా దీని ఒక భారీ కార్యక్రమం, అంటే కేంద్ర ప్రభుత్వ పథకం అది, వాళ్ళు తగ్గించారు. ఇక్కడ మీరు చూడండి, వీళ్ళకి అంత అవసరం వచ్చిందని ఇక్కడ కూడా మళ్ళీ బొత్స సత్యనారాయణ గారు ఎంటర్ అవుతారు. బొత్స శాసనసభలో శాసనమండలిలో చంద్రబాబు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ చేస్తే దాన్ని బొత్స కొన్ని సన్నాయి నొక్కులు నొక్కారు. దాని మీద నొక్కితే లోకేష్ అక్కడ కూడా మళ్ళీ మీరు బలపరుస్తున్నారా లేదా చెప్పండి అంటే, జగన్ ఏమో భేష్ అంటుంటే బొత్స ఏమో కొన్ని చిన్న చిన్న అభ్యంతరాలు పెడుతుంటే దాన్ని కూడా సూటిగా చూపించడానికి లోకేష్ ఒక ప్రయత్నం చేశారు. సరే, అదే అలా ఉంచి మనం నిజంగా జిఎస్టీని అంతగా ప్రశంసించాల్సినంత లేదా దాన్ని భజన చేయాల్సినంత అవసరం ఉందా అంటే దానివల్ల రెండు లక్షల కోట్లు మిగులుతాయి అని అందరూ మాట్లాడుతున్నారు. Two point two lakh crores అని నేను నిన్న మీకు చెప్పాను, ఆ తగ్గుదల ఏ స్థాయిలో ఉంటుందని. వర్మ, ఇది చాలా అధికారికంగా నిర్మలా సీతారామన్ గారు చెప్పినటువంటి మాట. నిర్మలా సీతారామన్ గారే దీనివల్ల asked about the impact of G S T rate cuts on the fiscal deficit, Missus Missus Sitharaman said the forty eight thousand crore financial implication. Forty eight thousand crores అండి జిఎస్టీ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అంటే, ఇది ఇది ఆమె స్వయంగా చెప్పిన మాట నేను చెప్తుంది, హిందూలోది ఇది. సో నలభై ఎనిమిది వేల కోట్లు మీరు ఏఐలో కొట్టినా అదే వస్తుంది. నలభై ఎనిమిది వేల కోట్లు అన్నీ కింది వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయితే అవుతున్నాయా? This again is a news, ఇది హైదరాబాద్ న్యూస్. ఇది confusion, transition pain, retail sector as G S T two zero rolls out. Confusion వచ్చేసింది, ఇది కిందకి పోవడం లేదు. మీరు చూస్తే కనుక ఏ షాప్లోకి వెళ్ళినా, నేను నిన్న కూడా ఏదో స్టా వెళ్ళాను స్టోర్కి, ఎక్కడ మీరు రేట్లు మారాయి, మారుతున్న సూచనలు ఉన్నాయా, వాళ్ళు ఏమైనా చెప్తున్నారా, బోర్డులు పెట్టారా? పోనీ అదే అది కూడా ఏం లేదు. ఆటోమొబైల్ వాళ్ళు మటుకు తగ్గుదల ఉంది, మాకు భారీగా ఉంది అన్నారు తప్ప అసలు ఇంకా మామూలు నేను చెప్పింది రిటైల్ స్టోర్, అది కాకుండా మామూలు కిరాణా కొట్లు వాటికి వెళ్తే వాళ్ళకి అసలు మాకు అయోమయంగా ఉంది సార్, ఏం తగ్గిందో ఏం జరిగిందో అసలు తీరా మేము నష్టపోతామేమో ఈ దెబ్బలో అని వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. అయితే రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు మిగులుతాయని ఎందుకు అంటున్నారు అంటే, ఇన్కమ్ ట్యాక్స్ను మేము పన్నెండు లక్షల వరకు మినహాయింపు ఇచ్చాం కాబట్టి ఇవి రెండు మధ్యతరగతికి కానుక అని కొంతమంది ఆర్థికవేత్తలు దీని మీద చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇది కానుక అంటే ఏంటి? ఏదైనా తెచ్చిస్తే కానుక అది. అంతకుముందు మీరే భారం వేసి ఆ భారం మీరే కొంచెం తగ్గించి, ఇది మామూలుగా వ్యాపారవేత్తలు చేసే పని కదా, ఒక రేటు బాగా పైకి పెంచి దీన్ని మేము థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎవరన్నా నమ్ముతారా? ఇప్పుడు fifty percent discount, eighty percent discount అంటే ఇవన్నీ ముందే పెంచి ఉంటారు అని ప్రతి వాళ్ళు అనుకుంటారు. జిఎస్టీ విషయంలో జరిగింది ఏమిటి? నాలుగు స్లాబులు పెట్టి భారీగా చేసి భారం, ఒకటి కోవిడ్ వచ్చింది, మొదట నోట్ల రద్దు వచ్చింది, తర్వాత కరోనా వచ్చింది, తర్వాత జిఎస్టీ వచ్చింది. ఈ మూడు దెబ్బలతో మన ఆర్థిక వ్యవస్థ, మన కొనుగోలు శక్తి ఇవన్నీ చాలా కుదేలైపోయినాయి. ఇవన్నీ అయిన తర్వాత ట్రంప్ గారు బయట నుంచి ఆయన టారిఫ్లు పెంచి ఆయన జోడించారు. సో ఇన్ని దెబ్బల నుంచి బయటపడిన వాళ్లకు ఏమొస్తుంది అనేది నిర్మలా సీతారామన్ ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియా సంపాదకీయం రాస్తుంది. నలభై ఎనిమిది వేల కోట్లు ఇప్పుడున్న సరుకులు ఇలాగే కొంటే నలభై ఎనిమిది వేల కోట్లు మిగులుతాయి. కానీ దీనివల్ల డిమాండ్ బూస్ట్ అవుతుందా, వ్యాపారాలు పెరుగుతాయా, ఈ విషయాల్లో కూడా చాలా సందేహాలు ఉన్నాయి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అన్ని రాష్ట్రాలు కూడా, తెలంగాణతో సహా కేరళ, తమిళనాడు, అన్ని రాష్ట్రాలు జిఎస్టీ వల్ల వచ్చే నష్టాన్ని మాకు భర్తీ చేయండి, మాకు భర్తీ చేయకుండా మీరు వెళ్ళటం న్యాయం కాదని వాళ్ళు చెప్తుంటే, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రతిపక్షముతో సహా అబ్బో అద్భుతం అబ్బో అద్భుతం అని వాళ్ళు పాడుతున్నారు. ఇక చంద్రబాబు అయితే ఒక వారోత్సవం జరపాలట, ఈ జిఎస్టీ తగ్గింపులు వీటి గురించి మనం ఒక వారోత్సవం జరపాలి అంటున్నారు. ఇవి కొంచెం అంటే ఇక్కడి మోడీ దగ్గరికి వచ్చేసరికి ఇద్దరు భక్తులే, మోదీ భక్తి కామన్. చంద్రబాబును మో జగన్మోహన్ రెడ్డిని కలిపి ఉంచే అంశం ఏంటి అంటే మోదీ మహత్యమే ఇంకా.
ఓకే sir, triple R
యా కానీ ఆర్థికవేత్తలు, మీడియా వ్యాఖ్యాతలు కూడా ఈ ఈ వివరాలన్నీ చూడాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ఎక్స్ట్రాడినరీ గిఫ్ట్ ఏదో ఇచ్చారు, తగ్గుదల వచ్చింది కొంత మేలు, అంతవరకు ఓకే. దాన్ని మరి అతిగా చెప్పేసి ఏదో వచ్చి గేమ్ చేంజర్ అనుకోవడానికి ఏం లేదు.
ఓకే సార్, పరకామణిపై సిట్టు, సిబిఐ ఎంక్వైరీ కోరుతూ వైసీపీ లేఖ, మరి కేంద్రం స్పందన ఏంటి?
ఎస్, ఇప్పుడు పరకామణి మీద నిజంగా నిన్న కూడా మనం మాట్లాడాం కదా, అన్ని వివరాలు ఎక్కువ మంది మాట్లాడట్లేదు. వాస్తవానికి ఏం జరిగింది అసలు, ఎవరి తరఫున వచ్చిన వాడు ఇన్ని సంవత్సరాలు కొనసాగడం ఏంటి, ఇంతకుముందు కూడా చేశాడు అని చైర్మన్గా పనిచేసిన భూమన చెప్తున్నాడు. కాదు, వీళ్ళే కోట్లు కోట్లు వందల కోట్లు దోచుకున్నారని వీళ్ళు అంటున్నారు. వీటన్నిటి మధ్య ఒకరోజు జరగదు కదా. ఈ ముఠాలేంటి, మఠాలేంటి, పార్టీలేంటి, వాళ్ళు ఎవరి మనుషులు అసలు? నేను నిన్న ఒక ప్రశ్న వేశాను, బయట నుంచి ఒక ప్రత్యేకమైన పరిశీలకుడుగా వచ్చిన వ్యక్తి అతని మీద చర్య తీసుకున్నప్పుడు ఆ సంస్థ జోలికి మీరేం పోలేదు. సో లోతుపాతుల్లోకి దీంట్లోకి వెళ్ళలేదు. ఇంకొకటి కొన్ని సందేహాలు ఉన్నట్టుగా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఆస్తులు రాయించుకొని స్వామివారికి సమర్పించినప్పుడు ఇంకొంతమంది వేరే ఆస్తులు ఏమైనా రాయించుకున్నారా లాంటి సందేహాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు తేలేట్టు? ఇప్పటివరకు సిబిఐ నెయ్యి సమస్య మీదే ఇంకా తేల్చలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈరోజు అది కూడా వస్తుంది, శుక్రవారం వస్తుంది వర్మ. ఏమని? నెయ్యి కేసులో విచారించడానికి సిట్ సభ్యుడు కాని అధికారి దగ్గరికి పొమ్మన్నారు అని సిబిఐ మీద ఒక కేసు వేసాడు ఒక స్టేక్ హోల్డర్. దాన్ని సుప్రీంకోర్టు విచారిస్తూ ఉంది ఇప్పుడు. కాబట్టి నెయ్యిదే తేలలేదు, ఇంకా చాలా విషయాలు తేలనప్పుడు ఈ దొంగతనం, నేరుగా భక్తులు దేవుడికి సమర్పించిన వాటి దొంగతనం మీద బయటకు వచ్చిన అంశం ఇదేదో సిటీ రవికుమార్కు లేకపోతే భూమనకో పరిమితం చేయడం అనే దాంట్లో అర్థం లేదు. ఈ మొత్తం మీద సమగ్రంగా దర్యాప్తు జరిపి నిజానిజాలు ఏదో తీసుకొని రావాలి. దాంట్లో కావాలంటే ఆధ్యాత్మికవేత్తలను కూడా మీరు పెడితే పెట్టవచ్చు. అందుకని సిబిఐ ఎంక్వైరీ ఎంపీ కోరాడు, ఇది గురుమూర్తి అనుకుంటా, తిరుపతి తిరుపతి ఎంపీ ఆయన లేఖ రాశాడు. ఆయన అడుగుతున్నాడు, నిజంగా ఎంపీ అడగడం సహజమే కదా, కేంద్రం నుంచి స్పందన లేదు. లోకేష్ కూడా నిన్న మీడియాతో చిట్ చాట్ చేశాడు. ఈ విషయం మీద ట్వీట్ పెట్టింది లోకేషే కదా. లోకేష్ ట్వీట్కు భూమన రియాక్షన్ ఇవ్వడంతో ఇది కదిలింది. సో లోకేష్ నిన్న మళ్ళీ ఏం చెప్తున్నారంటే, ఒక సిట్ వేస్తాము, సిట్ వేసి దీనికి సంబంధించిన నిజానిజాలని తేలుస్తాము అని ఆయన అంటున్నారు. నిజంగా అదే కనుక సిట్టు సిబిఐ ఏదైనా సరే అసలు కొండ మీద ఏం జరుగుతుంది, ఏ ఏ శక్తులు వేసాయి, మత శక్తుల పాత్ర ఏంటి, లేదా భిన్నమైన మఠాలు, స్వాములు, స్కాములు ఇవన్నీ ఏంటి, ఒక సమగ్రమైన ప్రక్షాళన, సమగ్రమైన పరిశీలన జరిపితే తప్ప కుదరదు. కేంద్రం స్పందించాలి కదా మరి. నిజంగా మతము, ధర్మ, సనాతన ధర్మము ఇవన్నీ చెప్తూ ఉన్నారు కాబట్టి. యా,
సార్, త్రిబుల్ ఆర్ హైడ్రా వివాదంలో ప్రభుత్వం.
తెలంగాణకు సంబంధించినంత వరకు ఇవి రెండు. ఇప్పుడు మొన్న గాజుల రామారంలో హైడ్రా వాటన్నిటిని తొలగించటము, దాంతో వాళ్ళు వచ్చి నిరసనలు తెలపటము, కేటీఆర్ కూడా మాట్లాడటం, ఇవన్నీ కూడా అయ్యాయి. కానీ హైడ్రా రంగనాథ్ ఒక విషయం స్పష్టంగా చెప్తున్నారు, ఇక్కడ ఫైనాన్స్ కార్ప కమిషన్ కార్పొరేషన్కి ఇచ్చిన భూమిని కబ్జా చేశారు, కబ్జా చేసి పేదవాళ్ళకు అమ్మారు. ఈ భూమి విలువ యాభై వేల కోట్లు ఉంటుంది, ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్. ఆ పేదలు తెలుసో తెలియకో చౌకగా వస్తుందని కొనుక్కొని అక్కడ ఇళ్ళు చిన్న చిన్న షెడ్లు వేసుకున్నారు.
పేదలు నివసిస్తున్న ఇళ్ళను మేమేం చేయలేదు, ఆయన ఇస్తున్న క్లారిటీ నిజమా కాదా? పేదలు నివసిస్తున్న ఇళ్ళని మేమేం అనలేదు, ఖాళీగా ఉన్నవి లేకపోతే స్థలం ఆక్రమించడం కోసం కట్టినవి వాటిని మటుకు మేము తొలగించాము. అసలు హైదరాబాద్ కొద్దిపాటి వాన కురిస్తేనే మాటి మాటికి మునిగిపోతూ ఉంటే ఏదో ఒక మేరకు ఈ నాళాలు ఆక్రమణలు తొలగించకపోతే ఎలా కుదురుతుంది? కాబట్టి ఈసారి హైదరా హైడ్రా వెనక్కు తగ్గలేదు. మేము పేదల ఇళ్ళు కూల్చాం, ఉన్నవాళ్ళ నివాస గృహాలను మేమేం చేయమని చెప్తూనే కబ్జాదారుల వల్ల యాభై వేల కోట్ల రూపాయల విలువైన భూమి ఇంకెవరికో పోతుంటే ఎంతకాలం ఊరుకుండాలి అనే ఒక ప్రశ్న వేస్తున్నారు. కానీ నివా వీళ్ళని తొలగించడం దీని మీద బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పత్రిక దాన్ని ప్రముఖంగానే చెప్తున్నాయి. ఇంకా రెండోది regional ring road alignment. Regional ring road అలైన్మెంట్లో పేదల భూములు తీసుకుంటున్నారు, పేదవాళ్ళను మినహాయిస్తున్నారు. దీని మీద నిరసన తీవ్ర స్థాయికి చేరినటువంటి ఒక పరిస్థితి. నిన్న కేటీఆర్ వాళ్ళతో కూడా సమావేశమయ్యారు. సిపిఎం సెక్రటరీ అయిన జాన్ వెస్లీ కూడా వెళ్ళారు. అలాగే తీసుకున్న భూమికి మూడు రెట్లు ఇవ్వాలి అన్నది R R R regional ring road alignment అన్నది కూడా ఒక పెద్ద సమస్యగా మారబోతుంది. ఈ రెండింటికి కూడా ఎవరి రాజకీయాలు ఎలా ఉన్నా కానీ పేద రైతులు, పేదలు, అరెకరం ఇట్లా ఉన్నవాళ్ళు వీళ్ళు నష్టపోకుండా చూడాలి అని వీటిని చేయడం అనేది చేస్తూనే సహేతుకంగా ప్రజాస్వామికంగా ఆరోపణలకు లేకపోతే కుంభకోణాలకు తావు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒకవైపున జూబ్లీ హిల్స్, తర్వాత స్థానిక ఎన్నికలు ఇవన్నీ వస్తున్నప్పుడు ఇది ఒక కొంచెం బెడిసికొట్టే ఒక అవకాశం ఉంటుంది.
Thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ Telakapalli.